ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాను.
దాస్యామి శాంభవి హరిద్రంచ మయానిదం దేవి. ఆ రెండు వైపులు ఉన్నాయి అటు ఇటు. వేరే వారిని ఒక నిమిషం ఆగమని చెప్పండి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అత్యధిష్ట దశాంగులం పురుష ఏవే.
మానుకోట జిల్లా వాసులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మృగశిర కార్తె మొదటి శనివారం లేక రెండవ శనివారం నాడు మరి శనిపురం గ్రామ కంఠానికి సంబంధించినటువంటి పరిపాలకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వనభోజనాల కార్యక్రమం అనేటువంటిది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ముఖ్యంగా తొలకరి జల్లు కురిసే ఈ సమయం లోపల పాడి పంటలు, అదేవిధంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి వేడుకోవడానికి చేసే ఈ పండుగ ఇవాళ జరుగుతుంది. శనిపురంలో ఉన్న గ్రామంలో పిల్ల జిల్లా చిన్న పెద్ద అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి హాజరై మరి ఇక్కడ ఇక్కడే వనభోజనాలకు వచ్చి మరి ఇక్కడే వంట చేసుకొని స్వామివారికి నైవేద్యం పెట్టి వారి యొక్క భక్తి ప్రపత్తులను చాటుకున్న మంచి సందర్భం ఇది. అందుకంటే ముఖ్యంగా ఈ ప్రాంతం లోపల వెంకటస్వామి అంటేనే ఒక శాకాహారికి సంబంధించినటువంటి దైవం. అట్లాంటిది ఈ ప్రాంతం లోపల యాటలు అంటే యాటలు కావచ్చు, కోళ్ళు కావచ్చు బలిచ్చి మరి భక్తులు తమ కోరికలు తీర్చుకుంటారు. ఎందుకంటే మరి కలియుగ ఆరంభం లోపల మరి మా శ్రీదేవి భూదేవి సతీ సమేతంగా మరి ఇక్కడ వేసినటువంటి వెంకటస్వామి వేట వెంకటేశ్వరుడుగా మరి ప్రసిద్ధి చెందింది. ఈ జిల్లా లోపల గార్లా మండలంలో ఉన్నటువంటి వెంకటస్వామి ఆలయము, దాంతో పాటుగా శనిపురం గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఈ ఆలయం రెండు మాత్రమే వేట వెంకటేశ్వరులుగా ప్రసిద్ధిగాంచినవి. ఈ వేట వెంకటేశ్వరులు మరి మా యొక్క శనిపురాన్ని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కూడా కాపాడుతూ మరి వాళ్ళకి సుఖశాంతులు కల్పిస్తున్నాడు. అదేవిధంగా కోరిన కోరిన కోరికలు మేము ఏదైతే కావాలనుకుంటామో, ఏవైతే కోరుకుంటామో ఆ కోరికలను కూడా తీర్చే మంచి స్వామి. ఆ స్వామి ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఈ గుట్ట మీద, ఈ వెంకటస్వామి గుట్ట మీద ఇదివరకు గత లోపల మొత్తం బండ్లు కూడా తిరిగేటి, ఉత్సవాలు కూడా జరిగేటి. ఇక ఇక ముందు కూడా మరి మంచి మంచి కార్యక్రమాల ద్వారా ఈ యొక్క స్వామి యొక్క భక్తి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.